హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో బిస్కెట్స్తో చాలా ఈజీ అండ్ టేస్టీ cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ cake అయితే పిల్లలకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. ఇది ఇంట్లోనే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ cake కోసం నేనైతే ఒక 2 బార్బన్ బిస్కెట్స్ ప్యాకెట్లు తీసుకున్నానండి. వీటి ప్లేస్లో మీరు ఓరియో బిస్కెట్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ బిస్కెట్లను ఇప్పుడు మనం ఇందులో ఉన్న ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, అన్ని బిస్కెట్లు కూడా ఈ క్రీమ్ అనేది రిమూవ్ చేసేసి ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా మనం మరొక బౌల్లోకి తీసేసుకుందాం. అన్నిటిని కూడా ఇదే విధంగా తీసేసుకుందామండి. చూసారు కదా, ఇలా అన్ని బిస్కెట్లు కూడా ఈ విధంగా క్రీమ్ రిమూవ్ చేసేసేయాలి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత మనం మరొక మిక్సీ జార్ తీసుకొని ఈ బిస్కెట్లు మొత్తాన్ని కూడా మనం ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మరొక బౌల్ తీసుకొని ఈ పౌడర్ మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం కొంచెం కాచి చల్లార్చిన మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఈ విస్కర్తో ఈ బిస్కెట్ పౌడర్ బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలుపుతూ ఈ మిల్క్ మధ్య మధ్యలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఒక 10-15 నిమిషాల పాటు మనం బాగా కలపాలండి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో మిల్క్ని యాడ్ చేసుకోండి. ఒకేసారి మిల్క్ని యాడ్ చేసేసి ఒకేసారి కలపొద్దు, మధ్య మధ్యలో మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలపటం వల్ల మనకు ఈ cake అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇందులో మనం బేకింగ్ సోడా లేదా ఇలా ఈనో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈనో యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఈ cake బ్యాటర్ మొత్తాన్ని మనం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మీరు బాగా కలుపుకోవటం వల్ల మనకు ఈ cake అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం cake ట్రేని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఈ ట్రేకి మనం లోపల భాగం అంతా కూడా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఇదే విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలండి.
ఇలా మొత్తం కూడా ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో బటర్ పేపర్ లేదా నార్మల్ పేపర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పేపర్ వేస్తున్నానండి. ఇలా నార్మల్ పేపర్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ పేపర్ పైన కూడా మనం ఈ ఆయిల్ అనేది అప్లై చేసేసేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మనం ఈ cake ట్రేలోకి యాడ్ చేసేసుకోవాలండి. మొత్తం కూడా ఇదే విధంగా అన్ని వైపులా ఈవెన్గా ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఈ cake బ్యాటరీ మొత్తం ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ cake ట్రేని మనం ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టిన తర్వాత ఇందులో సాల్ట్ మనం కర్రీలోకి యూజ్ చేస్తాం కదండి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఈ కడాయి అడుగు భాగం అనేది మాడకుండా ఉంటుంది. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం స్టాండ్ పెట్టేసుకోవాలి. స్టాండ్ పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి మనం ఒక 5-6 నిమిషాల పాటు మంట హైలో పెట్టి బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు స్టాండ్ అనేది బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం cake ట్రేని ఇందులో పెట్టేసుకోవాలి ఈ స్టాండ్ పైన. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది మనకు రెడీ అవ్వటానికి మనకు 25-30 మినిట్స్ ఈజీగా పడుతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ క్రీమ్ తీసుకొని ఇందులో కొంచెం మిల్క్ని యాడ్ చేసి ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా మనం కొంచెం జారుగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. మనం మరొక కప్పు తీసుకొని ఇందులో మనం హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది షుగర్ సిరప్ కండి. ఈ షుగర్ బాగా కరిగేదాకా మనం ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, షుగర్ అనేది బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనకు cake రెడీ అయిందో లేదో చూద్దాం. చూసారు కదండి, మనకు cake ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు టూత్ పిక్తో కానీ లేదా ఇలా ఫోర్క్తో కానీ కుక్ అయిందో లేదో చూద్దాం. చూసారు కదా, మనకు ఈ ఫోర్కుకి ఏమాత్రం cake అనేది అంటలేదు కాబట్టి మనకు ఈ cake అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ cake ట్రేని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఈ అన్ని వైపులా ఈ చాకుతో ఈ కేక్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి.
కట్ చేయకపోయినా మనకు ఈజీగా వచ్చేస్తుందిలేండి. కాకపోతే ఒకసారి అలా కట్ చేసుకొని ఈ cake ట్రేని ఇలా ఫ్లిప్ చేసి పైన కొంచెం ట్యాప్ చేశారు అనుకోండి, మనకు చాలా ఈజీగా ఈ cake అనేది రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, మనకు ఎంతో చక్కగా cake అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ పైనుండి ఈ పేపర్ మొత్తాన్ని కూడా మనం రిమూవ్ చేసేద్దాం. చిన్నగా పట్టుకొని ఈ విధంగా రిమూవ్ చేసేసేయండి. చూసారా, మొత్తాన్ని ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత మనం సెకండ్ వైపుకి ఈ కేకుని ఈ విధంగా తిప్పేసుకొని ఇప్పుడు మధ్య భాగానికి మనం ఈ కేక్ని కట్ చేసేసుకుందామండి. cake మరీ చల్లారిపోకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఈ విధంగా కట్ చేసేసుకోండి. చూసారు కదా, కేకుని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం పై భాగాన్ని ఒక పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని మనం ఈ విధంగా కొంచెం కొంచెం ఈ cake మీద వేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి. ఇలా షుగర్ సిరప్ వేసుకోవటం వల్ల మనకు cake అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేసిన తర్వాత మనం క్రీమ్ని ఇలా జారుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా మనం ఈ కేక్కి ఈ విధంగా అప్లై చేసేసేయాలి. మొత్తం కూడా ఇదే విధంగా అప్లై చేసేసేయాలండి. ఇలా అప్లై చేసేసిన తర్వాత మనం ఈ పక్కన పెట్టుకున్న ఈ భాగాన్ని ఈ cake పైన పెట్టేసుకోవాలి. చిన్నగా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన ఈ క్రీమ్ కోసం నేనైతే కొన్ని క్రీమ్ తీయని బిస్కెట్స్ అండ్ మిల్క్ మిక్సీ జార్లో వేసి ఈ విధంగా క్రీమ్ లాగా రెడీ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా మనం ఈ cake పైన ఈ విధంగా అప్లై చేసేసేయాలి. మొత్తం నిండుగా ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా అప్లై చేసేసేయాలండి. ఇలా చేసిన తర్వాత దీన్ని మనం ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ కేక్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో పీసెస్ అనేవి కట్ చేసుకున్నారు అంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బిస్కెట్స్ cake అనేది రెడీ అయిపోయినట్లే. ఇది మనకు కూల్ కూల్గా అండ్ స్వీట్ స్వీట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అండ్ ఎంత టెంప్టింగ్గా ఉందో. దీని టేస్ట్ అయితే పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. దీని టేస్ట్ అంత బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.